విశాఖ ఆర్గానిక్ మేళా 6వ విశాఖ ఆర్గానిక్ మేళా, డిసెంబర్ 4, 5, 6, 7. ఇది మేళాకు వేసిన టెంట్. ఈ టెంట్ లోపల షాప్స్ ఉంటాయి. మా ఫ్రెండ్ నరేష్ ఇది ఒక ఆర్ఫనేజ్ నడుపుతున్నాడు. Generation don't encourage child begging, generation Yuva don't encourage child begging అనే ఒక క్యాప్షన్తో ఒక ఆర్ఫనేజ్ నడుపుతున్నాడు. చూడండి, ఈ ఆర్గానిక్ మేళాలో ఆయన తాలూకా నర్సరీ. స్వచ్ఛ హరిత విశాఖ. మూడే పిచ్చుకలు అండి ఇవి. బాగుంది. వస్తాయంటారా పిచ్చుకలు?
వస్తాయి సార్.
వస్తాయా? ఎంత ఇది?
ఒకటి ఇది 350 పడుతుంది పెద్దది, ఇది చిన్నది 250 కూడా ఉంది.
ఇది మా చలపతి బాబాయ్ గారిది ఇది ఈ నర్సరీ, ఎకో ఫ్రెండ్స్ నర్సరీ. ఏమా బాగున్నారా?
బాగున్నా సార్.
బాబాయ్ గారు ఇవాళ గురుగారితో ఉన్నారు కదా, చలపతి బాబాయ్ గారు. ఏమ్మా విజయరామ్ గారి దగ్గరికి వెళ్ళారా?
అక్కడికి వెళ్ళారు సార్. ఫిబ్రవరి వరకే ఉంటుంది. డిఫరెంట్గా ఉన్నాయి కాదు, అసలు చూస్తే బ్రతకాలి మనం.
కళాకృతులు, మట్టి కళాకృతులు. ఇది చక్రం, దీనిపైన కుండలు తయారు చేస్తారు.
ఎద్దుగానుగా తులసి నేచురల్స్ వారి ఎద్దుగానుగా. ఇంతకుముందు ఈ ఎద్దుగానుగా నడిపే విధానాన్ని వాళ్ళ ఊర్లో మనం ఒక వీడియో తీసి చూపించాం. తులసి నేచురల్స్ ఆయిల్స్ చూడండి. మా గానుగ ఓనర్ ఆయన, ఎద్దుగానుగ ఓనర్. వేరుశనగ ఈ పసుపు కలర్లో కనిపించేది. ఇది నువ్వుల నూనె, స్వచ్ఛమైన గానుగ, ఎద్దు గానుగ నూనె ఇది. పుంగనూరు బుల్. ఇది ఆనందపురం దగ్గర వెల్లంకి గోశాల నుంచి తీసుకొచ్చారు అందరికీ చూపించడానికి. సతీష్ అనేసి మా ఫ్రెండ్, తోటి ఫార్మరు. ఇది పుంగనూరు. ఇది ఎద్దుగానుగ తాలూకా బుల్. ఇది పుంగనూరు బాగా ఏజ్డ్ ఆవు. గిర్ర క్రాస్ బ్రీడ్ అనుకుంటున్నాను, పుంగనూరు గిర్ర క్రాస్ బ్రీడ్. ఇవన్నీ వంట పాత్రలు.